Jammu కాశ్మీర్లో ఇరవై ఎనిమిది మంది మీద టూరిస్టుల మీద ఉగ్రవాదులు ఏ విధంగా దాడి చేశారో దాని మీద నివాళులర్పించడం జరిగింది. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క ఇంట్లో పసి కొందుకాడి నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్క హృదయం బాధతో ఏదో ఒకటి చేయాలని చెప్పని కూడా కసితో దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఆ ఇరవై ఎనిమిది మందిని ఏదైతే క్రూరంగా చంపారో వారి కుటుంబ సభ్యులు ఏ విధంగా అయితే బాధపడుతున్నారో వాళ్ళ ప్రాణాలకి త్యాగానికి ఏ విధంగా అయితే మనం కసి తీరా శిక్షించాలో, అంటే చంపిన నలుగురిని ఆరుగురిని తీవ్రవాదుల్ని కాదు చంపాల్సింది, వారి వెనకాల వారి వెనకాల ఏ విధ ఎవరైతే ఉన్నారో నిఘా వర్గాల దగ్గర వారి దగ్గర నిఘా వర్గాలు విఫలమై ఉన్నాయి. ఏ విధమైతే పీఓకేలో నివసిస్తున్న ఉగ్రవాదుల్ని కావచ్చు, అలాగే దే పాకిస్తాన్లో నివసిస్తున్న ఉగ్రవాదుల్ని వేర్లతో సహా పెరిగేయాల్సిందిగా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. ఈ ఇరవై ఎనిమిది మందితోనే ఈ రోజుతో మారణకాండ ఆగాల్సిందిగా మేము కో యువత తరపున కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రతి దగ్గర చూస్తున్నాం, నెలల్లో సంవత్సరానికి ఒకసారి ఈ ఉగ్రవాది దాడులు, వందల మంది వేల మంది. ఈరోజు చూస్తే టూరిస్టులు, అమాయకులు అయిన టూరిస్టులని ఇరవై ఎనిమిది మందిని పొట్టలు కొట్టుకున్నారు. మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టాలరా నాయల్లారా అని చెప్పని మిమ్మల్ని అందరినీ కసితో అడగడం జరుగుతూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ కావచ్చు, వీళ్ళకి తీవ్రవాదం అనే దాన్ని అరిచివేయండి. ఈ నలుగురిని చంపి చేతులు దులుపుకున్నామంటే కుదరదండి. వీరి వెనకాల ఎవరైతే ఉన్నారో ఆ శక్తులందరినీ అణిచివేసి తీవ్రవాదాన్ని కలిసి మొత్తం అణిచివేయాలని చెప్పని మేము కోరుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో తీవ్రవాద రహిత భారతదేశంగా మేము చూడాలని చెప్పని మా యువతంతా కోరుకుంటున్నాం. Down down Pakistan, down down Pakistan.